Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో టిఫిన్ బాక్స్ రెసిపీ. టిఫిన్ బాక్స్లోకి అప్పటికప్పుడు కూరలు తినాలనిపించినప్పుడు ఈ కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక నాలుగు ఉల్లిగడ్డలు, రెండు గుడ్లతోని egg fry, చాలా అంటే చాలా సింపుల్. కడాయి హీట్ చేసుకొని ఒక one tablespoon full oil add చేసుకొని నాలుగు ఉల్లిగడ్డలు ఇవి సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఉల్లిగడ్డలు వేసిన తర్వాత హై ఫ్లేమ్ మీద వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ హై ఫ్లేమ్ మీద ఉల్లిగడ్డలు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే తొందరగా సాఫ్ట్ అయిపోతాయి. ఇంకోటి టిప్ ఏంటంటే సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే కూడా తొందరగా సాఫ్ట్ అయిపోతాయి. ఇది ఇప్పుడు వన్ మినిట్ తర్వాత ఇప్పుడు నేను వన్ టీ స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేసిన, మీకు సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసి హై ఫ్లేమ్ మీదనే ఇంకొక వన్ మినిట్ మిక్స్ చేసుకోండి. వన్ మినిట్ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. అది కూడా మళ్ళీ వన్ మినిట్. ఇదంతా హై ఫ్లేమ్ మీదనే, హై టు మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇదంతా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసి ఒక వన్ మినిట్ కుక్ చేసుకోండి. ఆ వన్ మినిట్ తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒక్కసారి ఆనియన్స్ని గట్టిగా స్పాచులాతోని మంచిగా కలిపేసుకోండి. ఆనియన్స్ అన్నీ సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు మనము eggs యాడ్ చేసుకుందాం. eggs కావాలంటే మీరు ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే ఇవి నాలుగు ఉల్లిగడ్డలకి రెండు eggs సరిపోతాయి. కావాలంటే ఒక త్రీ eggs, ఫోర్ eggs మీ eggs మీ ఇష్టం, దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. eggs యాడ్ చేసి మనం ఇంకొక వన్ మినిట్ అప్పుడే మిక్స్ చేయకుండా ఒక వన్ మినిట్ తర్వాత వాటిని ఇట్లా ఫ్లిప్ చేసుకుంటే egg curry చాలా బాగుంటుంది. ఫ్రై ఎక్కువ గట్టిగా మిక్స్ చేయొద్దు, జస్ట్ వాటిని ఇట్లా తీసి తిప్పేసుకొని స్లోగా కలిపేసుకోవాలి. ఎక్కువ ఫా ఎక్కువ కలిపేస్తే అదంతా కౌసువాసన అవుతుంది, ఎక్కువ అట్లా అయితే అస్సలు బాగుండదు. సో కొంచెం ఇట్లా మెల్లగా కలుపుకుంటే ఆ ఎగ్ ఫ్లేవరు, ఆనియన్ ఫ్లేవరు అంతా కర్రీకి మిక్స్ అయ్యి ఆ ఫ్రై చాలా బాగుంటుంది. ఇది టిఫిన్ బాక్స్కి, చపాతీలో అయితే చాలా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలకి టిఫిన్ బాక్స్, పెద్దవాళ్ళకి టిఫిన్ బాక్స్, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళకి ఈ కర్రీ చాలా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. రైస్లో, రోటీలో అన్నిట్లో బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.